బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. పొన్నం ప్రభాకర్ ఎక్కడా కూడా తలదించే విధంగా చేయలేదని ఆయన తెలిపారు. విద్య, వృత్తి, ఉపాధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని మంత్రి తెలిపారు. గౌడ సంఘం అభివృద్ధి కోసం మనమందరం కలిసి ముందుకు పోదామని మంత్రి పిలుపునిచ్చారు. నన్ను ఆశీర్వదించండి, మీ వెంట నేనుంటానని పొన్నం తెలిపారు. కుల గౌరవం కాపాడుతాను, రాజకీయంగా ఎవరైనా విమర్శలు చేస్తే మీరు సమాధానం చెప్పాలని మంత్రి అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయుల సమ్మేళన సన్మాన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘాల ఐక్యవేదిక నాయకులు ఘనంగా సన్మానించారు.
హుస్నాబాద్, హైదరాబాద్ ఎక్కడైనా కలవాలనుకున్నా నేను కలవకుండా కావచ్చు, కరీంనగర్ జిల్లాకు సంబంధించి కావచ్చు, తిరుగుతా ఉన్నాను. దయచేసి ఎప్పుడైనా ఏదైనా ఇన్ని రోజుల రాజకీయ జీవితంలో ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే మీ అందరి రెండు చేతులు జోడించి కోరుతా క్షమించమని. భవిష్యత్తులో అటువంటి అంశం రాకుండా మా బిడ్డలు ఎక్కువ ఉండాలని ప్రతి ఒక్కరితోటి నేను ఆశీర్వదించబడే విధంగా నా వ్యవహారం ఉంటుంది. రాజకీయాల్లో మనిషికి ఒక పేటీ ఉంటుంది. ఆ పేటీ చరిత్రలో పార్లమెంట్ మెంబర్గా తెలంగాణ సాధనలో మీ బిడ్డ హీరో ఒక పేటీ ఉందని మనం చేస్తాం. అదే చర్చ చేసి నిర్ణయాలు తీసుకునే కదా వెనుకకి పోను. మీ అందరి ధైర్యం నా ఉంటుంది, మీరే బలమైన మాట సందర్భంగా మళ్ళీ చేస్తున్నా. దయచేసి ఇలా ఐక్యతతోటి నన్ను ఆశీర్వదించండి. మీ గౌరవాన్ని కాపాడే దగ్గర ఎక్కడ కూడా తలవంచను అని మనం చేస్తాను. చెప్పుడు ఎక్కడైనా తలవంచి పొన్నం ప్రభాకర్ ఈ తలవంపు పని తెచ్చిండు, మన కులానికి అప్రతిష్ట తెచ్చిండు, మన బలహీన వర్గాలకు అప్రతిష్ట తెచ్చిండు. ఎక్కడైనా ఉంటే చెప్పండి, నేను తప్పకుండా ముక్కు భూమికి రాస్తాను. కానీ ఇలా గౌరవంగా కుల గౌరవం కావచ్చు, బలహీన వర్గాల గౌరవం పెంచే విధంగా నేను కార్యాచరణ తీసుకున్నప్పుడు నాకు సపోర్ట్గా, నాకు మద్దతుగా ఇవాళ ఎక్కడ ఏ కార్యక్రమం ఇలా సోషల్ మీడియా ఉంది. ఉదాహరణకు సోషల్ మీడియా ఉంది. రాజకీయంగా మనకు సంబంధించి ఎవడన్నా విమర్శిస్తే గద్దు అనాలి, అబ్బో పొన్నం ప్రభాకర్ పెట్టుకోదనాలి, ఏమన్నారంటే గద్దు అనాలి. ఆ విధంగా ఇవాళ మీరంతా నేనేమంటున్నా, నేను ఎంతసేపు ఏమిస్తా కాదు, మీరు కూడా మీ శక్తి మేరకు. నేను అడుగుతాను, నేను హుస్నాబాద్లో పోటీ చేసిన, హుస్నాబాద్ పోటీ చేస్తే మన దగ్గర మూడు రకాల ఏదో ఒకటి ఉంటుంది. ఏంటి మూడు రకాలు? ఒకటి టైం, ఎవరన్నా టైం ఇచ్చి రావాలి, అక్కడికి పనిచేయాలి. ఎంతమంది పనిచేసి ఒకసారి చెప్పరు. కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, ఎంతమంది డబ్బు ఇచ్చి వచ్చిరో. కొంతమంది దగ్గర మెదడు ఉంటుంది. ఆ మెదడు అంటే ఈ సోషల్ మీడియా కావచ్చు, ఇంకోటి కావచ్చు. నేనేమంటున్నా, ఈ మూడు ఏదో ఒకటి మనం కొరకు ఉపయోగించింది, నా కొరకు కాదు, మనలో ఉన్నటువంటి ఎవరి కొరకైనా ఉపయోగించింది తప్ప ఏం ఉపయోగించకపోతే ఏం లాభం లేదు. కాబట్టి దయచేసి నేను మళ్ళీ కోరుతాను మీ అందరినీ, మనం మన యొక్క సంఘం కొరకు వ్యక్తిగతంగా మనిషి ఎంతో గొప్పోడైనా సంఘం లేకపోతే వేస్ట్. ఆ సంఘ జీవిగా అందరం కలిసి మన యొక్క అంశాలను, మన యొక్క సమస్యల్ని పరిష్కరించుకుందాం అనేటువంటి మాట మనం చేస్తూ మరొక్కసారి.